హాయ్ ఫ్రెండ్స్, మీషో నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ గౌన్స్ కలెక్షన్ ఇప్పుడు నేను చూపించబోతున్నానండి. సో చూడండి, అన్ని చాలా లేటెస్ట్ గా వచ్చిన ట్రెండింగ్ గౌన్స్. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ లో కూడా మోస్ట్ వైరల్ అవుతున్న డ్రెస్సెస్ అన్నమాట, గౌన్స్ అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, వర్క్ కూడా చాలా నీట్ గా ఇచ్చారు. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ప్రతి దానికి. ఇది మన first beautiful gown. And next వచ్చేసి ఇదే అన్నమాట. ఇది చూపించాలనుకున్నా. ఇప్పుడు ఈ స్లీవ్స్ అనేవి చాలా ట్రెండ్ లో ఉన్నాయి కదా, బట్ ఇది వచ్చేసి మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. మనకి స్లీవ్ ప్యాటర్న్ అనేది ఇప్పుడు మొత్తం వైరల్ అయిపోతుంది కదా ఈ స్లీవ్ ప్యాటర్న్. సో చూడండి, మనకైతే ఇలా వచ్చింది అనమాట. ఈ స్లీవ్ ప్యాటర్న్ తో ఈ ఫ్రాక్ అనేది ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మనకి కాటన్ కాదు, సాటిన్ టైప్ లైక్ అలా వచ్చింది అనమాట. బట్ డిజైన్ డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా చక్కగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇవి నేను వేసుకుని కూడా వీడియో పెడతాను, మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదనమాట. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి, చాలా చాలా లేటెస్ట్ గా వస్తున్న గౌన్స్, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇలా 3 లేయర్స్ అనేది వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది ఆల్మోస్ట్ సేమ్ కలర్స్ లో తెచ్చావేంటక్క అని అయితే అనుకోకండి. ఈ బటర్ఫ్లై ఫ్రాక్ ఎప్పటికీ ఎవర్ ట్రెండ్ ఉందన్నమాట. చూసారా, ఇలా వీనెక్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. స్లీవ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది కూడా మోస్ట్ మోస్ట్ వైరల్ అవుతున్న ఫ్రాక్, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట, హార్ట్ సింబల్స్ తో వచ్చింది. సో ఇది కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్, కొత్తగా వస్తున్న ఫ్రాక్, చాలా బాగుందండి. ఇది కూడా కలర్ అయితే చాలా నైస్ గా ఇచ్చారు. మీరు స్లీవ్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. మనకి ఇలాంటి స్లీవ్స్ తో ఇంకొంచెం అట్రాక్టివ్ గా చేస్తున్నారు ఈ ఫ్రాక్ అనేది. సో కింద వచ్చేసి ఇలా ఫ్రిల్స్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఇంకా మన ఫైనల్ డ్రెస్ వచ్చేసి ఇది జస్ట్ నార్మల్ గానే ఉంది. సో క్యాజువల్ గా ఉందన్నమాట. కంపేర్ చేస్తే ఫస్ట్ చాలా బాగున్నాయి. చూసారా, ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటే లుక్ ఎలా ఉంది చూసారా.
సో వేసుకుంటే లుక్ కూడా చూసేయండి, ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. చాలా లేటెస్ట్ కలెక్షన్ ఫ్రెండ్స్, మీరైతే మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. అది కూడా మనకి చక్కని బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాయన్నమాట. 552 రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే తప్పకుండా మీరు ట్రై చేయాలి. బట్ నేను ఫ్యాబ్రిక్ చెప్తున్నా, ఇది మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ వచ్చింది, కాటన్ కాదు. అండ్ ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, చాలా కొత్తగా వస్తున్న కలెక్షన్ అనమాట. ఫ్రిల్స్ ప్యాటర్న్ కూడా, గేర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. సో మీకు ఏది నచ్చితే మీరు అది పర్చేస్ చేసుకోండి. ఈ butterfly frock and heart symbols frock ఎప్పటికీ ఎవర్ ట్రెండ్ అండి, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ప్రైస్ కూడా డ్రాప్ అయ్యాయి అనమాట, చాలా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి. అండ్ ఇక్కడ స్క్రీన్ షాట్ QR code ఇచ్చాను కదా, ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి మీ షాప్లో సర్చ్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్ నుంచి చూసినట్టయితే లింక్ అని మెసేజ్ చేసేయండి. Bye bye, thank.